ఇక్కడ సండే స్పెషల్ ఈవినింగ్ స్నాక్ టైంకి స్నాక్గా నేను ఒక మిర్చి బజ్జీ చేశాను. ఇందులో కలుపుకునే ఇంగ్రీడియంట్స్ వచ్చేసి శనగపిండి, కారం, జీలకర్ర, సాల్ట్, వంట సోడా ఇవన్నీ వేసేసుకొని వాటర్ పోసుకొని మెత్తగా పేస్ట్ లాగా కలుపుకోవాలి. ఇదంతా కలుపుకున్న తర్వాత మిర్చి తీసుకొని మిడిల్లో ఒక చిన్న ఘాటు పెట్టుకొని లోపల గింజలు తీసేసి కొంచెం సాల్ట్ పెట్టి ఇట్లా కొంచెం రాకినట్టు అనాలి, అంతే. ఆయిల్ వేసేసుకొని బాండి పెట్టుకొని ఆయిల్లో మిర్చి వేసేసుకొని ఇదిగో ఈ కలర్ వచ్చే అంతవరకు దాకా ఆయిల్లో ఉంచేసేసుకొని తీసేసుకోవడమే. చాలా easy process, ఏం లేదు. పిండి కలిపేసుకొని ఆయిల్లో వేసి తీసేసుకోవడమే. బిగినర్స్ అయినా ఎలాంటి వాళ్ళైనా తొందరగా చేసేయచ్చు. ఇట్లా కొంచెం కలర్ వచ్చేంత వరకు ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసి తీయాలి. నా వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Veeha Telugu shorts.